హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు సింపుల్గా లో బడ్జెట్లోనే ట్రెండింగ్ ఉన్న మోడల్స్తోని ఎలా వర్క్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనకి ట్రెండింగ్లోని cut work and V neck models blouses బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు అవి రెండు మోడల్స్ని చూస్ చేసుకొని మనకి సింపుల్గా లో బడ్జెట్లో అయిపోయే మోడల్ని మీకైతే నేను చూపిస్తున్నాను. దానికి కావాల్సిన మెటీరియల్ జారీ థ్రెడ్ అండ్ మగ్గం వర్క్ నీడిల్ అండ్ కద్దానాస్. వీటినే మనం కట్ బీడ్స్ అని కూడా అంటాము. ఇవి మూడు ఉంటే మనకి సరిపోతుందండి. డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది. అలానే ఫస్ట్ నేను వీనెక్ అన్నాను కదా, సో వీనెక్ని డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్నాక ఇంచున్నర ఇంచున్నర కింద మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు వీనెక్ నచ్చకపోతే రౌండ్, స్క్వేర్, పాట్ నెక్ ఏ నెక్స్ అయినా సరే మనం డ్రా చేసుకోవచ్చు. ఆ నెక్స్లో మనం కట్ వర్క్ డిజైన్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇంచున్నర ఇంచున్నర మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే డ్రా చేసుకుంటున్నాను. కట్ వర్క్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. లేదు మనకి ఇలా కష్టంగా ఉంది అనుకుంటే ముందే మనం పేపర్ మీద కట్ వర్క్ని డ్రా చేసుకొని క్లాత్ మీద ప్లేస్ చేసుకొని మనం ఆ కట్ వర్క్ డిజైన్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే మనం వేసుకున్నాక జరీ థ్రెడ్తోని చైన్ స్టిచ్ అనేది ఫస్ట్ వేసుకోవాలి. ఈ చైన్ స్టిచ్ ఎవరికైనా తెలియకపోతే ఆల్రెడీ మన వీడియోస్లో నేనైతే అప్లోడ్ చేశానండి. చైన్ స్టిచ్ని ఎలా వేసుకోవాలో ఒకసారి చెక్ చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ చైన్ స్టిచ్ అనేది. మనకి ఈ చైన్ స్టిచ్ అనేది ఎంత బాగా చేయి తిరిగితే అంత బాగా వస్తుంది. ఎందుకంటే ఎంత బాగా నేర్చుకోవాలి, ప్రతి ఒక్క మగ్గం వర్క్ డిజైన్ మనం చేసే ప్రతి ఒక్క బ్లౌజ్లో కూడా ఈ చైన్ స్టిచ్ అనేది కామన్గా ఉంటుంది. ఏదో ఒక్క డిజైన్లో పక్కాగా మనము చైన్ స్టిచ్ అనేది వేయాలి. సో ఈ చైన్ స్టిచ్ని ఎంత బాగా నేర్చుకుంటే మనకి అంత యూస్ఫుల్ అవుతుంది. ఇలా మనము వీనెక్ అంతా కూడా చైన్ స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కద్దానాస్తోని చైన్ స్టిచ్ వేసుకున్న పైకి అంటే లోపలికి మనం కద్దానాస్ని వేసుకోవాలి. ఇలా మనము వీనెక్ షేప్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనము ఈ కద్దానాస్ని వేసుకోవాలి. అంటే వన్ బై వన్గా వేసుకుంటున్నాను నేను, టూ టూగా వేసుకోలేదండి. ఒకటి వేసి చైన్ కింద మళ్ళీ ఇంకొకటి, ఈ విధంగా నేనైతే కద్దానాస్ని కంప్లీట్ చేసుకున్నాను. ఈ కద్దానాస్ని నేను మెటీరియల్ నీడిల్తో కుట్టట్లేదు, నార్మల్ మనం మగ్గం వర్క్ నీడిల్తోనే ఈ కద్దానాస్ని అయితే నేను వేసుకుంటున్నాను. మనకి మెటీరియల్ నీడిల్ ఉంటే మెటీరియల్ నీడిల్తో కూడా వేసుకోవచ్చు, ఇలా అయినా సరే వేసుకోవచ్చు. అంటే జరీ థ్రెడ్తో వేసుకుంటున్నాను ఈ కద్దానాస్ని. నార్మల్ సిల్క్ థ్రెడ్ని, మిషన్ థ్రెడ్ని అయితే యూజ్ చేయలేదండి.
నార్మల్ మిషన్
జరీ థ్రెడ్తోనే నేను మొత్తం కద్దానాస్ అన్నిటిని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
ఇలా మనము కద్దానాస్ని వేసుకున్న తర్వాత దీనిపైన కూడా మనము నెక్స్ట్ చైన్ స్టిచ్. అంతే అండి, నెక్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మనం ఆ విధంగా వేసుకుంటే నెక్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఎవరికైనా బ్లౌజెస్ ఆన్లైన్ ఆర్డర్ ఫెసిలిటీ కూడా ఉందండి. పింక్ కలర్ అనే కాదు, మీకు కలర్ ఆప్షన్ మీ ఇష్టం. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీద మేము మగ్గం వర్క్ డిజైన్ అయితే వేసి ఆన్లైన్ ఆర్డర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి. ఇలా ఈ విధంగా మనము కట్ బీట్స్ వేసుకున్న తర్వాత టోటల్ అంతా కూడా మళ్ళీ చైన్ స్టిచ్ని వేసుకోవాలి. ఇలా ఉందండి టోటల్. మనం chain, cut bead and chain వేసేటప్పటికి నెక్ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా అన్నాను కదా, సో చాలా సింపుల్గా అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనము బుటీస్ కట్ బీట్స్తోనే బుటీస్ స్టార్ కింద వస్తుంది కదా, సో అలా స్టార్ కింద నేనైతే వేసుకుంటున్నాను ఈ బుటీస్ని. టోటల్గా ఈ విధంగా అక్కడక్కడ వేసుకున్నాను. ఇలా ఎలా అయితే వేసుకున్నామో మరొక సైడ్ కూడా మనం అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ బీట్ని స్టార్టింగ్ మిడిల్లోని ఒకసారి ముడి పెట్టేసుకొని అప్పుడు కట్ బీట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక దీని చుట్టూ కూడా మనము చైన్ స్టిచ్ని వేసుకోవాలి. ఇలా చైన్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము 5 లైన్స్ కింద అయితే వేసుకున్నాం కదా, ఆ 5 లైన్స్ని కూడా ఫస్ట్ చైన్ వేసుకొని దాని మీద నుంచి కట్ బీట్స్ని అయితే నేను వేసుకున్నాను. అంటే మనకు అలా వేసుకుంటే ఇంకొంచెం బాగా కనిపిస్తాయని చెప్పి నేనైతే ఆ విధంగా వేసుకున్నాను. ఫస్ట్ చైన్ వేసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ ఇంకొక 2 కట్ బీట్స్. అది మన ఇష్టం అండి. మీకు బుటీ అనేది పెద్దదిగా కావాలి అనుకుంటే 3-4 కట్ బీట్స్నైనా సరే యూజ్ చేసుకోవచ్చు. బుటీ చిన్నదిగా కావాలంటే 2-2గా వేసుకుంటే సరిపోతుంది. నేను నార్మల్గా చిన్న బుటీస్ అయితే సరిపోతాయి అని చెప్పి నేను నార్మల్గా చిన్న బుటీస్ని అయితే వేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలానే నా ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనకి బుటీ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. అంతే అండి, ఇంకా చాలా ఈజీ. కొంచెం టైంని మనం ఈ బ్లౌజ్ కోసం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా మనకి డిజైన్ అనేది కంప్లీట్. ఇలానే హ్యాండ్స్కి ఫ్రంట్కి కూడా వేసుకోవాలండి. ఇక్కడ టోటల్ ఎన్ని అయితే బుటీస్ ఉన్నాయో ఆ బుటీస్ అన్నిటిని కూడా అదేవిధంగా మొత్తం అన్ని బుటీస్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకు టోటల్ కంప్లీట్ అయినప్పటికీ లుక్ అయితే ఇలా ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. కట్ బీట్స్ లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎంత సింపుల్గా వర్క్ చేసుకున్నా దాని లుక్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. బ్లౌజ్ వర్క్ చేసుకునే కన్నా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.